మీద, నాయకత్వం యొక్క కమిట్మెంట్ మీద ఆధారపడి ఉంటుంది.
రైట్. కాకుమాను గారు, గత తొమ్మిది నెలల్లో ఏపీకి భారీగా పెట్టుబడులు వచ్చాయన్నారు ముఖ్యమంత్రి చంద్రబాబు గారు. దేశానికి వచ్చిన విదేశీ పెట్టుబడుల్లో ఇరవై ఐదు పర్సెంట్ పెట్టుబడులను ఆంధ్రప్రదేశ్ ఆకర్షించిందన్నారు. సో దావోస్ పర్యటనలో ఉన్నారు మన రాష్ట్ర ముఖ్యమంత్రి Chandrababu Naidu గారు.
బ్రహ్మనాయుడు గారు, మీకు కూడా ఒక విషయం గుర్తే ఉండి ఉంటది. గతంలో వీళ్ళు అధికారంలో పద్నాలుగు పంతొమ్మిది ఉన్న టైంలో విశాఖపట్నంలో బిజినెస్ సమ్మిట్ ఒకటి జరిగింది. దాంట్లో ఇప్పుడు అనేక దేశాల నుంచి మన రాష్ట్ర ఖర్చుతోటి దాదాపు రెండు వందల నుంచి మూడు వందల కోట్ల దాకా వాళ్ళకి టికెట్లు వీళ్ళే వేసి వాళ్ళ కోట్లు చేసుకొచ్చి కూర్చోబెట్టారు. అప్పుడు ఏమన్నారంటే ఇరవై లక్షల కోట్లు పెట్టుబడులు వచ్చాయి, నలభై లక్షల మందికి ఉద్యోగాలు తీసుకొస్తున్నాము అని మాట్లాడటం జరిగింది. అందులో తప్పు ఉంటే చెప్పొచ్చు, మీరైనా సరే చెప్పొచ్చు, బ్రహ్మనాయుడికి మీకు కూడా తెలిసి ఉంటుంది ఆ విషయం.
అవును.
కానీ ఒక కంపెనీ వచ్చింది లేదు, ఒక పెట్టుబడి పెట్టింది లేదు, వాళ్ళకి ఉద్యోగం వచ్చింది లేదు. అలాగే ఉంటది. దీనికి ఏంటంటే బిల్డప్ ఎక్కువ, బిజినెస్ తక్కువ. ఒక్క మాటలో చెప్పాలంటే, అంటే ఇప్పుడు మా మా జిల్లాలో కానీ లేదా కొన్ని ప్రాంతాలు ఒక సామెత చెప్తారు, సింగడు అద్దంకి వెళ్ళడం జరిగింది, రావడం జరిగింది అని. అట్లనే వీళ్ళు పోతా ఉన్నారు, వస్తా ఉన్నారు. కానీ జరిగేది ఏంటి? జరిగింది శూన్యం. గతంలో జరిగింది శూన్యం. అందులో మరి జరిగింది అని ఏమైనా ఎవరైనా చెప్పగలుగుతారా? చెప్పండి. ఇప్పుడు ఏం చెప్తున్నారు మళ్ళీ? తొంభై ఒక్క లక్షల ఉద్యోగాలు. ఏంటండి ఇవన్నీ? ఏం చెప్పండి, ఏంటి, ఎందుకు ఈ అబద్ధాలు? పద్నాలుగు పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్యలో అనేక సార్లు దావోస్ వెళ్ళారు కదండి. పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్యలో అనేక సార్లు గ్లోబల్ జైంట్స్ ని రాబోతా ఉన్నారు ఆంధ్రప్రదేశ్ కి అని చెప్పారు, పెట్టుబడులు పెట్టబోతున్నారు అని చెప్పారు, ఉద్యోగాలు రాబోతున్నాయి అని చెప్పారు.
అవును.
ఒక్క పైసా రాలేదు. రాష్ట్ర ప్రజలు మాత్రం చాలా డిసప్పాయింట్ అయ్యారు, ఒకరికి ఉద్యోగము రాలేదు. తర్వాత ఎంఓయూలు మాత్రం చాలా పద్ధతిగా పకడ్బందీగా ఎంఓయూలు మాత్రం చేసుకోవడం జరిగింది.
ఓకే.
అంటే నేను ఎందుకు అంటున్నానంటే, ఇప్పుడు వీళ్ళు చెప్పినటువంటి హామీలు ఏమంటే లాక్హీడ్ మార్టిన్ అనే, అంటే డిఫెన్స్ కు సంబంధించినటువంటి ఎక్విప్మెంట్ తయారు చేసేటువంటి కంపెనీ అదొకటి, ఏది లాక్హీడ్ మార్టిన్ అని అది వస్తుంది ఒకటి చెప్పారు. హై స్పీడ్ రైల్ ప్రాజెక్ట్ వస్తుందని చెప్పారు, లేదంటే హైబ్రిడ్ క్లౌడ్ ఫార్మ్స్ అని చెప్పారు, లేదంటే ఆ సౌదీ ఆరామిక్ అని ఆరామ్ ఆరామ్కో అని అదొకటి ప్రాజెక్ట్, ఎయిర్ బస్ అని చెప్పారు. వీటిలో ఒక్కటి రాకపోగా ఉన్న డబ్బులు అన్యాయంగా అనవసరంగా ఖర్చు పెట్టారు. సరే, మీరు అడగవచ్చు మీరేమి చేశారు అని. జగన్మోహన్ రెడ్డి గారు ఒకే ఒక్కసారి ఏది పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు దాకా ఒకే ఒక్కసారి, ఒక నిమిషం బ్రహ్మనాయుడు గారు.
సరే, నేను అదే అడిగే ముందు ఇంకోటి అడుగుతా. కాదు కాదు, మీరు జగన్మోహన్ రెడ్డి గారు, మిథున్ రెడ్డి గారు వీళ్ళందరూ ఒక నిమిషం ఒక నిమిషం కాదు, జగన్ గారు మిథున్ రెడ్డి గారు దావోస్ వెళ్ళారు, అప్పుడు ఎంత తెచ్చారు పెట్టుబడులు? మీ ప్రభుత్వం వైజాగ్లో గ్లోబల్ సమ్మిట్ నిర్వహించి పదమూడు లక్షల కోట్ల రూపాయలకు ఎంఓయూలు కుదిరాయని చెప్పేసి ముఖ్యమంత్రి గారు ముఖ్యమంత్రిగా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు స్టేట్మెంట్ ఇచ్చారు. పదమూడు లక్షల కోట్లు అంటే అసలు ఎన్ని కంపెనీలు రావాలి, ఎన్ని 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 ఉద్యోగాలు రావాలి కాకుమాను గారు?
సార్ బ్రహ్మనాయుడు గారు, జగన్మోహన్ రెడ్డి గారు ఒకే ఒక్కసారి దావోస్ వెళ్ళటం జరిగింది. ఒకే ఒక్కసారి ఆయన, అంటే ఆయన కేవలం పదకొండు పాయింట్ తొమ్మిది కోట్లు మాత్రమే ఖర్చు అయింది. With nineteen members nineteen member official delegation తోటి పంతొమ్మిది మందితో ఆయన అక్కడికి వెళ్ళడం జరిగింది.
ఓకే.
అయితే అప్పుడు ఏం తీసుకొచ్చారు? లక్ష ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలు పెట్టుబడులు తీసుకురావడం జరిగింది. అవి గ్రౌండ్ అయినాయి కూడా. ఏమి అంటారా మళ్ళీ మీరు అడుగుతారు ఏం తీసుకొచ్చారు ఏమని మాట్లాడితే, ఇప్పుడు టెక్ టెక్ మహీంద్రా తోటి టెక్ మహీంద్రా తోటి ఒప్పందాలు, టెక్ మహీంద్రా అది చేసింది కూడా జగన్మోహన్.
నేను అడగకపోయినా నరసింహప్రసాద్ గారు అడుగుతారు, నేనేం అడగను.
ఆ దాంట్లో ఏమేమి అది కాకుండా మళ్ళీ ఏం చేశారు?
ఎక్కడ
బయో ఇథనాల్ ప్రాజెక్ట్ చూడండి, బయో ఇథనాల్ ఆ ప్లాంట్ ఒకటి రాజమండ్రిలో పెట్టారు, రాజమహేంద్రవరంలో రెండు వందల కోట్ల యూనిట్ ప్రారంభించడం కూడా జరిగింది. తర్వాత అదానీ గ్రూప్ గ్రీన్ ఎనర్జీ ఎక్కడి నుంచి వచ్చిందండి? ఇదే జగన్మోహన్ రెడ్డి గారు దావోస్ తీసుకున్నటువంటి ఒప్పందం. ఆ ప్రాజెక్టు తోటి అరవై వేల కోట్ల రూపాయలు తీసుకురావడం జరిగింది. గ్రీన్ కో ప్రాజెక్టు ముప్పై ఏడు వేల కోట్ల రూపాయలు తీసుకురావడం జరిగింది. తర్వాత అరబిందో ప్రాజెక్టు ఇరవై ఎనిమిది వేల కోట్ల రూపాయలు తీసుకురావడం జరిగింది. అదే Chandrababu Naidu గారు మరి ఆ రెండు వేల పదహారులో టాటా గ్రూప్ చైర్మన్ సైరస్ మిస్త్రా తోటి ఒక మీటింగ్ చేసి ఆయన అనేక ఒప్పందాలు చేసుకొని నేను ఏదో గ్రౌండ్ చేస్తానంటే ఆ దానికి సంబంధించి ఒక్క పైసా తేలేదు, ఆయన ఒక ప్రాజెక్టు పెట్టింది లేదు. సో ఇలాంటి పరిస్థితుల్లో ఈ కేవలం అనవసరమైన బిల్డప్లు, వాళ్ళకి సంబంధించినటువంటి ఈ ఎల్లో ఛానల్స్ ప్రచారాలు, వాళ్ళకి సంబంధించినటువంటి సోషల్ మీడియా ప్రచారాలు తప్పితే ప్రజలకు ఒరిగిందేమీ లేదు.
ఓకే రైట్ రైట్ సమయం ఓకే ఓకే సమయం తక్కువ ఉంది.
ఇప్పటికే నేను ఒకటి చెప్తున్నా, దావోస్కి సంబంధించి ఇప్పుడు ఎందుకు ఆయన అబ్బా కొడుకులు మాత్రమే ఎందుకు వెళ్ళారు దావోసు?
కంక్లూజన్ నరసింహప్రసాద్ గారి దగ్గర కంక్లూజన్ తీసుకుందాం.
ఎందుకు ఇతర మంత్రులు ఎవరు పోలేదు? లేదా డిప్యూటీ సీఎం ఎందుకు వెళ్ళలేదు? దానికి సమాధానం ఏం చెప్తారు? తెలంగాణలో ముఖ్యమంత్రితో పాటు ఇద్దరు ఇద్దరు మంత్రులు అక్కడికి వెళ్తాం, అనేక మంది ఐఏఎస్ ఆఫీసర్లు అక్కడ వెళ్తాం. ఎందుకు వీళ్ళు ఇంత సీక్రెట్ గా పర్యటనలు దోచు ఏదైతే దోచుకున్నారో అవి దాచుకోవడానికి విదేశీ పర్యటనలు అనేటువంటిది ఒక పనిగా పెట్టుకున్నారు.
తెలంగాణలో డిప్యూటీ సీఎం గారు ఏమి వెళ్ళలేదు కదండి. తెలంగాణలో వెళ్ళింది ఎవరు? IT మినిస్టరు, ముఖ్యమంత్రి, రెవెన్యూ మినిస్టరు.
ప్రజల డబ్బుతోటి విదేశీ
Okay okay సమయం తక్కువ ఉంది. నరసింహప్రసాద్ గారు
సార్ సార్
పర్యటనలు
నరసింహప్రసాద్ గారు
ఇంకా వాళ్ళు చెప్తూనే ఉంటారు సార్,
అనేక సందర్భాలు అనేక సార్లు Chandrababu Naidu గారు, లోకేష్
రెస్పాండ్ అవ్వండి. ఓకే
చెప్తూనే ఉంటారు ఇంకా ఏదో ఒకటి
గారు అనేక సందర్భాల్లో ఫారిన్ టూర్స్ వెళ్ళడం జరిగింది.
కాకుమాను గారు దయచేసి దయచేసి ఇంకా ఆగాలి, సమయం తక్కువ ఉంది ప్లీజ్.
జనవరి వన్
వారికి మనం
చెప్తూనే ఉంటారు
వీక్ వెళ్ళారు, ఎక్కడికి వెళ్ళారు, ఎందుకు వెళ్ళారు, ఏం చేసుకొచ్చారనే దానికి
ఓకే ఓకే ఓకే
సార్. సార్
సమాధానం చెప్తారా?
నరసింహప్రసాద్ గారు
వాళ్ళు చెప్తూనే ఉంటారు సార్.
ఎవరు సమాధానం చెప్తారు దానికి?
వాళ్ళు మా పరిశ్రమ శాఖ మంత్రి టీ టీజీ భరత్ గారు వెళ్ళింది అని వాళ్ళు
ఇలాంటివన్నీ ఎన్నో ఎన్నో జరిగినాయండి. ఒకటి రెండు కాదు, నేను చెప్తున్నాను
నరసింహప్రసాద్
చూసి చూడనట్టు.
గారు, నేను
గారు
నరసింహప్రసాద్, మీరు కంటిన్యూ చేయండి.
ఒకటే కోరుకుంటా ఉన్నా,
కాకుమాను గారు సమయం లేదు,
వదిలేండి వదిలేండి,
ఇప్పుడు
దయచేసి దయచేసి ఆగండి.
ఆయన ఆపితే నేను చెప్తా సార్.
జరిగేటువంటి ఈ మీటింగ్ అయినా ఏమైనా డబ్బులు వస్తాయా రావా?
ఖచ్చితంగా
ఆంధ్రప్రదేశ్ కి ఏమైనా ప్రాజెక్టులు వస్తాయా లేదా
కాకుమాను గారు మీరు చాలా ప్రశ్నలు అడిగారు, సమయం
ఒక్కసారి
ఎంఓయూలకే పరిమితం అవుతారా చెప్పమనండి.
సమయం చాలా తక్కువ ఉంది, వారు మాట్లాడండి ప్లీజ్, దయచేసి ఆగండి. కాకుమాను గారు, Narasimhaprasad గారు.
okay sir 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 ఖచ్చితంగా గత ఐదు సంవత్సరాల్లో ఈ రాష్ట్రంలో సాఫ్ట్వేర్ కంపెనీ నుంచి అండర్వేర్ కంపెనీ వరకు భయపెట్టి తరిమేసిన చరిత్ర వాళ్ళది.